ఓకే, మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు. బీఆర్కే ప్రేక్షకులు ఎవరైనా సరే న్యాయపరమైన సలహాల కోసం సంప్రదించాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఏడుకొండలు గారు అయితే మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఏడుకొండలు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి, సమస్య ఏంటండి?
మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
మేడం గారు, మా భార్య ఒక 9 నెలల నుంచి వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళి కాపురానికి రావట్లేదండి మేడం గారు.
ఎన్ని రోజుల నుంచి అండి?
నెక్స్ట్
ఎన్ని రోజుల నుంచి?
ఒక 9 నెలలు అవుతుందండి.
హ్మ్.
రావట్లేదండి. నెక్స్ట్ ఏంటంటే పిల్లల కోర్టు అని, అదే కౌన్సిలింగ్ బార్ పిల్లల కోర్టు కానీ అన్నిటికీ తిరిగిందండి.
హ్మ్.
తనే తిరిగింది. నేను లీగల్గా అయితే ఏం ప్రొసీడ్ అవ్వలేదండి.
హ్మ్.
పిల్లల్ని కూడా అక్కడ పిల్లలు అదే అనాథ అదే సంథింగ్ ఏదో ఉంటుంది కదా మేడం.
కస్టడీయా?
మేడం,
అర్థం కాలేదు, ఏంటండి మీ పిల్లలు?
పిల్లలు బార్ అండ్ కౌన్సిలింగ్ మేడం అది.
ఆహా! ఓకే. ఆ!
అందులోనే కొన్ని రోజుల నుంచి మార్చి ఏదో పంపిస్తారంట కదండి.
హ్మ్.
అందులో కూడా వెళ్ళామండి. అందులో వెళ్తే నా బాధ నేను చెప్పుకున్నాను. చెప్పుకున్నవాడికి ఆవిడ అలా కాదమ్మా పిల్లల గురించి ఆలోచించు అని నచ్చ చెప్పినా కూడా మేడం లెగిసి వెళ్ళిపోయిందండి.
హ్మ్.
వెళ్ళిపోతే పిల్లలు ఇంకా నాకు హ్యాండ్ ఓవర్ చేసినట్టు రాసి ఇచ్చేసారండి కాగితాలు,
హ్మ్.
స్టాంప్ వేసి.
హ్మ్.
ఇప్పుడు 9 నెలల నుంచి మేడం అసలు రెస్పాన్స్ లేదండి. పిల్లల్ని వదిలేసి అలాగే ఉంటుందండి.
హ్మ్.
నేను సూరారం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తం అడిగానండి. అది తిరుగుతూనే ఉంటున్నానండి.
హ్మ్.
వాళ్ళకి ఏం చేస్తుందంటే అండి, తను నాకు ఒంట్లో బాగుంటలేదని చెప్పి నేను వెళ్ళినప్పుడల్లా నన్ను తిప్పి పంపించేస్తూ ఉంటుందండి.
హ్మ్.
తిప్పి పంపించేస్తుంటే ఆఖరికి సఖీ కేంద్రం వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళానండి.
హ్మ్.
ఎవరి దగ్గరికి వెళ్ళినా నాకు మేడం రెస్పాన్స్ లేదు మేడం. పిల్లలు అయితే నలిగిపోతున్నారండి.
ఓకే.
నేను మాది అసలు ఆంధ్ర అండి.
హ్మ్.
నేను హైదరాబాద్ 3 సంవత్సరాలు అయిందండి. తనే తీసుకొచ్చింది ఇక్కడికి నన్ను.
హ్మ్.
తీసుకొచ్చిన కానించి ఇది మా చుట్టాలు మా నాన్నగారు వాళ్ళందరూ కూడా వచ్చేయమంటున్నారు.
హ్మ్.
అయినా కూడా ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అని వెయిట్ చేస్తూ ఇక్కడే ఉంటున్నానండి.
హ్మ్.
నేను కూలి పని చేసుకుంటుంటానండి. వెళ్ళి ఏం చేయాలో కూడా ఈ పిల్లల్ని ఎలా ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు మేడం.
హ్మ్.
నాకు పోలీస్ స్టేషన్లో కానీ ఒక మహిళా మండలిలో కానీ తననే కేర్ చేస్తున్నారు కానీ నన్ను నా బాధ పట్టించుకుంటలేదు మేడం. ఏం చేయమంటారు మేడం?
మీరు కూడా ఇంత ముందుకు కాల్ వినే ఉంటారు కదా, మీరు కూడా అదే చేయాలి. రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని ఒక కేసు ఉంటుంది. సో మీరు ఒక అడ్వకేట్ని కలిస్తే ఇప్పుడు అక్కడ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఉంది కదండి, అది ఈ షో అయిపోయిన తర్వాత ఒకసారి కాల్ చేయండి.
మేడం.
ఆ కేసు ఏంటి, ఆ కేసు ఎట్లా వేయొచ్చు, ఎలా వెయ్యాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేము.
నెక్స్ట్ మేడం, నా దగ్గర కూడా పైసలు కూడా లేవండి. కూలి పని చేసుకునేటోడిని. పోన్లేండి, ఇది నాకు తను కావాలి మేడం, ఖచ్చితంగా కావాలండి. ఎందుకంటే మేడం
దానికోసమేనండి, దానికోసం మీ కేసు వేయమంటున్నాను. నేను కేసు వేసేది విడిపోవాలని కాదు, కేసు వేసేది ఆమె తిరిగి రావాలని చెప్పి.
ఒక్క మాట మేడం, ఏంటంటే అండి, మా అమ్మగారు చనిపోయారండి. చనిపోతే నాకు నా పరిస్థితి నా పిల్లలకి రాకూడదని నేను ఈ 9 నెలల నుంచి వెయిట్ చేస్తానే ఉన్నాను మేడం. కానీ తన నుంచి నాకు ఏ రెస్పాన్సు లేదండి.
అదేనండి, ఈ కేసు అనేది వేయండి. రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని ఒక కేసు ఉంటుంది. ఆ కేసు ఏంటంటే మీ ఆవిడ మీ దగ్గరికి రావాలని చెప్పి కోర్టును అడగడం, నన్ను ఇట్లా వదిలేసి వెళ్ళింది, అసలు కారణం లేకుండా వదిలేసి వెళ్ళింది, తిరిగి నా దగ్గరికి రావాలని చెప్పి మీరు అర్జీ పెట్టుకోవడం కోర్టు ముందర.
ఓకే ఏడుకొండలు గారు, మళ్ళీ కూడా మీరు ఏమైనా సలహాలు కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కూడా మీరు కాల్ చేయొచ్చు. అదేవిధంగా మనతో మాట్లాడేందుకు హైదరాబాద్ నుంచి మధు గారు లైన్లో అయితే ఉన్నారు. రాజు గారు నమస్కారం అండి. రాజు గారు నమస్కారం అండి.
హలో.
మీరు టీవీ చూస్తున్నట్లయితే టీవీని మ్యూట్లో పెట్టండి, లేకపోతే టీవీకి దూరంగా వచ్చి మాట్లాడండి.
హలో సార్ నమస్కారం సార్.
నమస్తే అండి. టీవీ చూస్తున్నట్లయితే టీవీ మ్యూట్లో పెట్టండి, లేకపోతే టీవీకి దూరంగా రండి.
టీవీ ఓకే, నూట పెట్టాను సార్.
చెప్పండి.
సార్ అంటే మేడంతో మాట ప్రాబ్లము అని.
చెప్పండి చెప్పండి
మేడం నమస్తే మేడం.
చెప్పండి.
మేడం యాక్చువల్లీ నాది love marriage madam.
Okay.
7 years అయింది. యాక్చువల్లీ అంటే పిల్లల ప్రాబ్లమే, కలిసి ఉంటున్నాం, ఇప్పుడు ప్రజెంట్ కూడా ఉంటున్నాము. ఎప్పుడైనా గొడవలు కొట్లాటలు వస్తే వాళ్ళు మామూలు పెద్దవాళ్ళు అంటారు విడిపోండి, విడిపోయి బతుకుని అంటారు. కాకపోతే మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, మెయిన్ ప్రాబ్లం.
ఎన్ని ఇయర్స్ అయిందండి పెళ్ళయి?
7 years madam.
Okay. Problems ఈ మధ్య స్టార్ట్ అయిందా?
7 years ఉంది మేడం. అక్కడ నుండి వాళ్ళ నుండి మా సైడ్ 2 సైడ్ అవుతుంది గొడవలు. ఇప్పుడు అవతలేదు, ఆమెకు అన్ని చూపించాము, చూపించలేమని కాదు, A to Z hospital చూపించాము, ఐవీఎఫ్. హలో
వింటున్నా, చెప్పండి.
ఐవీఎఫ్ ఇవన్నీ హాస్పిటల్ కూడా చూపించాము మేడం. కొద్దిగా ప్రాబ్లం ఉందని చెప్పారు. ఇంట్లో వాళ్ళు అటైనా ఇటైనా వద్దు వదిలేసేయండి అని మాట్లాడుతున్నారు. అది ప్రాబ్లం సొల్యూషన్ దొరకట్లేదు మేడం.
అప్పుడు మీరు చేయాల్సింది డాక్టర్కి, అడ్వకేట్కి కాదు. మీరు కాల్ చేయాల్సి, ఇప్పుడు మీకు విడాకులు కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, నేను సజెషన్ ఇస్తా.
ఏం మేడం యాక్చువల్లీ మా
కానీ పిల్లలు కావట్లేదని మీరు నాకు కాల్ చేస్తే నేనేం సజెషన్ ఇస్తా చెప్పండి.
లేదు మేడం, యాక్చువల్ మా మిస్సెస్ ఏమంటారు, అప్పుడప్పుడు గొడవలు అయితే ఇంకో రోజు సెకండ్ మ్యారేజ్ కూడా చేసుకో అని చెప్తున్నారు.
మీకేం కావాలండి, మీకేం కావాలి అది చెప్పండి. మా పెద్దవాళ్ళు ఇది అంటున్నారు, వాళ్ళు వీళ్ళు ఏదో అంటున్నారు కదా, మీకేం కావాలో చెప్పండి.
సరే ఓకే మేడం.
కానీ మీకేం కావాలో చెప్పండి. మీకు పిల్లలు కాకపోయినా మీ భార్య కావాలనుకుంటే ఉండండి అట్లనే, పిల్లల్ని అడాప్ట్ చేసుకోండి. లేకపోతే ఐవీఎఫ్ ఉంటుంది, లేకపోతే ఏమంటారు దాని ప్రతిదానికి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి ఇస్తారు. లేదు పిల్లలు కాలేదంటే మీ భార్య మీరు కలిసి ఉండొచ్చు. కానీ పెద్దవాళ్ళు ఏదో చెప్తున్నారు, వీళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళు ఏదో చెప్తున్నారు కాదు. మీకేం కావాలో మీరు చూసుకోండి. అండ్ సెకండ్ మ్యారేజ్ తప్పు.
ఓకే ఓకే, షో తర్వాత కూడా మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు, వనపర్తి నుంచి కృష్ణ గారు. కృష్ణ గారు నమస్కారం అండి.
కృష్ణ గారు నమస్కారం అండి.
ఏం లేదండి. నమస్తే అండి, చెప్పండి, బాగున్నారండి?
చెప్పండి, సమస్య ఏంటండి?
ఏం లేదండి, మాది వనపర్తి డిస్టిక్లో మేము ఒక విలేజ్లో ఒక ప్లాట్ తీసుకున్నామండి.
ఓకే, మీరు మ్యూట్ చేయాలండి, టీవీని మ్యూట్ చేయాలి
ఏం లేదు,
మీరు టీవీ
ఫస్ట్.
టీవీ బంద్ చేసి సైడ్కి వచ్చానండి.
చూస్తున్నట్లయితే టీవీని మ్యూట్ చేయండి కృష్ణ గారు.
సైడ్కి వచ్చాను సార్.
ఓకే, చెప్పండి.
అది ఒక మా విలేజ్లో, వనపర్తి డిస్టిక్లో ఒక విలేజ్లో ఒక ప్లాట్ తీసుకున్నానండి ఒకరిది. ఆ ప్లాటు ఆల్రెడీ కొంచెం వాళ్ళ బిడ్డ కూడా పక్కలో ఉంది, కొన్ని సంవత్సరాల నుంచి దూరంగా ఉంది. లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది. ఆ తీసుకున్న అతన్ని అదే ల్యాండ్ వాళ్ళు ఒక పాప బిడ్డది పక్కల వాళ్ళు పక్కనే ఉన్నారు మేడం యాక్చువల్గా. అయితే ఈయన రాసిచ్చాడు, ఆల్రెడీ అడ్వాన్స్ కూడా ఇచ్చేసాము ఫ్లాట్కు, ఒక 60,000 అలా ఇచ్చాము. కొలతలు అవి చేశాక మిగతావి ప్రాసెస్ కంటిన్యూ చేద్దామని చెప్పి చెప్పారు. ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చాక మిగతాది కొలతలు పెట్టేటప్పుడు వచ్చేసి కావాలని కొద్దిగా డిస్టర్బ్ చేశారండి. ఒక 10-15 ఇయర్స్ నుంచి వాళ్ళు దూరమే ఉన్నారు. వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళని విడిచిపెట్టి వాళ్ళకు దూరంగా ఉండడానికి ఆ ల్యాండ్ అమ్మడం, వేరే దగ్గరికి వెళ్దాం అనుకొని మేము ఉండే ఏరియాలోనే అండి.
ఇప్పుడు ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉందండి?
అతను అమ్మే వాళ్ళదే ఉందండి, అమ్మే వాళ్ళది.
మరి వీళ్ళు అబ్జెక్ట్ చేస్తే ఫస్ట్ థింగ్ ఏంటంటే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అయిందా?
ఆల్రెడీ వాళ్ళ పేరు మీద అంటే ఫస్ట్ నుంచి అగ్రిమెంట్ లో అంటే ఊక రాతపూర్వకంగా ఉన్నాయండి. ఆల్రెడీ ఇంటి పన్ను కడుతున్నాడు అండి. అది
ఇప్పుడు నా క్వశ్చన్ ఒకటేనండి, నా క్వశ్చన్ ఒకటే, మీరు వినండి, నేను అడిగేదానికి ఆన్సర్ చెప్పండి.
ఇంటి పన్ను కడుతున్నాడు. అయితే అవి ఇంటి
ఇప్పుడు మీ ఎవరైతే మీరు కొనాలనుకుంటున్నారో, ఎవరి దగ్గర అయితే నుంచి కొనాలనుకుంటున్నారో అది వాళ్ళ పేరు మీద ఉందా ఆస్తి లేదా?
వాళ్ళ నాన్న పేరు మీద ఉందండి. ఒకటి ఊక రాసుకున్నారండి అప్పుడు,
నాన్న పేరు మీద.
అంటే రాసుకున్నారు, ఊక అగ్రిమెంట్స్ ఉన్నాయి ఖాళీ. మన ఊర్లలో ఇండ్లు ఊక రాసుకున్న ప్రకారంగా ఉంటాయి కదండి.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు బతికే ఉన్నారా?
లేరు, చనిపోయారు.
మరి ఆ తర్వాత అతని నుంచి ఇతనికి వచ్చిందా?
అంటే ఇంకా రాలేదు. అది ఆల్రెడీ తను ఇంటి పన్ను కడుతున్నాడు అండి ఇతని పేరు మీద, చంద్రయ్య అని పేరు మీద.
ఇంటి పని కట్టనీయండి. ఇప్పుడు ఆ తాతల ఆస్తా లేకపోతే వాళ్ళ ఇప్పుడు మీకు ఎవరైతే అమ్మాలనుకుంటున్నారో వాళ్ళ నాన్నది అది ఆస్తి అంతేనా?
ఉండొచ్చు, అంతే ఉందండి ఇప్పుడు లిస్ట్లో అయితే.
అందుకని ఇప్పుడు మీకు అబ్జెక్ట్ చేసేది ఎవరు? వచ్చి మీ గొడవ చేసేవాళ్ళు?
అబ్జెక్షన్ చేసేది వాళ్ళ కూతురు, అంటే ఇద్దరు కూతుర్లు ఇద్దరు కొడుకులు, వాళ్ళు దూరంగానే ఉన్నారు. ఒక కూతురు మాత్రం డిస్టర్బ్ చేస్తుందండి. అంటే ఇన్ని రోజులు 10 ఇయర్స్ నుంచి ఏమి వాళ్ళకు దూరంగా ఉండడం, లవ్ మ్యారేజ్ చేసుకుని పక్కనే.
మీకు అది సంబంధం లేదండి. ఇప్పుడు కాదు, ఆమె లవ్ మ్యారేజ్ చేసుకొనియండి, ఏదైనా కానివ్వండి, అది మీ సమస్య కాదు, వాళ్ళ సమస్య. ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు అది కనుక తాతల ఆస్తి అయి ఉంటే మాత్రం ఎవరైతే అమ్మాయిలు వస్తున్నారో వాళ్ళకి ఆస్తి మీద హక్కు ఉంటుంది. వాళ్ళు అక్కడ పార్టీషన్ సూట్ వేసుకొని వాళ్ళ రైట్స్ వాళ్ళ ఆస్తి మీద అవన్నీ వాళ్ళు తేలేదాకా మీ వరకు అది రాదు, ఆ ప్రాపర్టీ మీ వరకు రాదు. ఎందుకంటే తాతల ఆస్తి అక్కడ. ఒకవేళ తాతల ఆస్తి అయితే మాత్రం కూతుర్లకు హక్కు ఉంటుంది. సో వాళ్ళు అందుకే వచ్చి అబ్జెక్ట్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు వచ్చి అక్కడ వాళ్ళ రైట్స్ వాళ్ళ క్లియర్గా అన్నప్పుడు మీకు ఎట్లా ఆస్తి అమ్ముతారు? ఒకవేళ మీకు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అయింది అనుకోండి, మీరు ఇచ్చిన డబ్బులు వాపస్ తీసుకోండి. ఇప్పుడు వాళ్ళ ఇంటి సమస్య మీ ఇంటి సమస్యలా మారుతుంది, అది మీకు అవసరం లేదు, పెట్టిన డబ్బులు వాపస్ తీసేసుకోండి.